మిత్రులారా, వార్తలు వాస్తవాలు close encounter with A S R programme ని ఆపనీకి రేవంత్ రెడ్డి, మైనంపల్లి లాంటి కొన్ని అల్లరి చిల్లరి మూకలు నాపై తప్పుడు అక్రమ కేసులు పెట్టిస్తూ చీకటి కుట్రలు చేస్తుంటే వాటిని ఛేదించుకొని వాటిని ఛేదించుకొని నిన్న మొన్నటి వరకు అరణ్యవాసమో అజ్ఞాత వాసాన్నో అలుముకొని హైకోర్టు అండతోటి హైకోర్టు అండతోటి దాటిగానే వచ్చిన మిత్రులారా, దాటిగానే వచ్చిన జర్రంత ఓపిక పట్టు రేవంత్ రెడ్డి, నీకు ధీటుగానే సమాధానం చెప్తా, నీకు ధీటుగానే సమాధానం చెప్తా. ఇకపోతే చూడండి మిత్రులారా,
కేటీఆర్ అంటున్నాడు
ఏమని పట్ట పగలు పైసలతోటి దొరికిన దొంగవు అని అంటుండు. ఇది నిజం కాదా నేనంటున్నా. మళ్ళీ నీకు మళ్ళీ నీకు మండితే గాంధీ భవన్ లో పనిచేస్తున్నతోటి నా మీద కేసు పెట్టు, అదేందో చూద్దాం.
ఈ ఆరు గ్యారంటీలు అమలు కాలేదని.
ఆరు గ్యారంటీలు అమలైనయా? ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండి నిండు నిండు సభలో నువ్వు అబద్ధాలు మాట్లాడడానికి సిగ్గన్నా అనిపిస్తలేదా అని నేను అడుగుతున్నా, సిగ్గన్నా అనిపిస్తలేదా అని అడుగుతున్నా.
అందుకే ఈ వేదిక మీద నుంచి కేటీఆర్ కు సూచన
కేటీఆర్ కు సూచన చేసే మగోనివైనవా? తెలంగాణ ఉద్యమం నడుస్తున్నప్పుడు తెలంగాణ ద్రోహిగా చంద్రబాబు సంకనాకినటువంటి నువ్వు దేశంలో అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి అతి కొద్ది మందిలో కేటీఆర్ ఒకడు. గాయనకి నువ్వు సూచనలు ఇచ్చే మగోనివైనవా రేవంత్? ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవా బాబు.
చేస్తున్నా, అయ్యా నీకు సినిమా పరిశ్రమ వాళ్ళు బాగా తెలుసు.
ఎస్, ఆయనకు సినిమా వాళ్ళే కాదు దేశంలో ఉన్న వాళ్ళంతా పరిచయమే, కానీ నీకు తారా చౌదరితో ఉన్నంత పరిచయం మాత్రం కాదని జనం అంటూ.
నువ్వు మంచిగా చీర కట్టుకొని తయారయ్యి
దేనికి చీర కట్టుకోవాలి? అసలు చీర కట్టుకోమని ఎవడంటాడు? అంటే నీలో ఎక్కడో లోపం ఉందా ఒక్కసారి ఆలోచన చేయండి. కేటీఆర్ ఏమని అడిగిండు? నువ్వు ఇస్తా అన్న ఆరు గ్యారెంటీలు ఏవయ్యా అని. నీ మగతనం ఏదన్నా ఉందంటే ఈ తెలంగాణలో ఉన్న ప్రతి మహిళకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఎందుకు వేయలేదా? గక్కడ నీ మగతనం చూపించమంటే కేటీఆర్ చీర కట్టుకోమంటున్నావా? సిగ్గున్నవా ముఖ్యమంత్రి అని నేను అడుగుతున్నా. ఇంకా ఏమన్నావు నువ్వు? ఎన్ని హామీలు ఇచ్చినావు? ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చినావు, ఒక్కటన్నా పూర్తిగా ఫుల్ఫిల్ చేసినావా? ఒక్కటన్నా ఒక్కటన్నా నీ ముఖానికి గిది అడిగితే నాలాంటి వాళ్ళ మీద కేసులు పెట్టేయాలి, తప్పుడు కేసులు పెట్టేయాలి, అరెస్ట్ చేయడానికి కుట్రలు చేయాలి, ఒక టీమునే సిద్ధంగా పెట్టాలి. ఎట్లనయ్యా నిన్ను ఏ నోటితో తిట్టాలని అనిపిస్తాను. ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నావు కాబట్టి గలీజ్గా తిట్టలేకపోతున్నా. నువ్వు తెలంగాణ సమాజానికి గన్మెన్ లేకుండా దొరికినావు అనుకో, ఒకరిద్దరుగా తెలంగాణ సమాజం మొత్తం మీద ఉంచేటట్టున్నారు, మీద ఉంచేటట్టున్నారు. ఇప్పుడన్నా ఆలోచన చెయ్యి. అమలు కాని అలవి కాని హామీలు ఇచ్చుడు కాదు, కనీసం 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 కొద్దిలన్నా కొద్దిలన్నా అమలు చేయమని అడుగుతున్నాం. గదొదిలేసి జనరంజక పాలన చేయమంటే భూతు పురాణం ఎత్తుకుంటావా?
తిడితే తప్ప నిన్నెవరు జగేటోడు లేడా? కేటీఆర్ చీర కట్టుకోమంటున్నావా? సిగ్గున్నది అనడానికి, సిగ్గున్నది అనడానికి ఒక మాజీ మంత్రిని పట్టుకొని, తెలంగాణ సమాజంలో గౌరవప్రదంగా చూసే ఒక మంత్రిని పట్టుకొని, మాజీ మంత్రిని పట్టుకొని అనడానికి సిగ్గన్న వస్తలేదా? తెలంగాణ తెచ్చినా అని పట్టుకొని కామెంట్లు చేసుడు. ఏం నువ్వు చేసిన అభివృద్ధి ఏది? అభివృద్ధి గురించి ఎందుకు మాట్లాడతలేవు? నువ్వు ఇస్తా అన్న హామీల గురించి ఎందుకు మాట్లాడతలేవు? నువ్వేం చేసినావు చెప్పగలవా? కనీసం ప్రజల్లో ఉంటా అన్నావు, గోడలు బద్దలు కొట్టినా అన్నావు, ఎవరినన్నా ప్రజల్లో కలుస్తున్నావా? కలుస్తున్నావా? ఏం అసలు ఏం చేస్తున్నావు? అడుగుతే అక్రమ కేసులు, కార్యకర్తలతో దాడులు చేపించడం, సంపుమని పురుగొల్పడం, సుఫార్లు ఇస్తున్నారు ఈ మధ్య నాట్లొడ్డల మీద దాడులు చేయడానికి. ఏంది ఎడిపోతుంది ఈ రాజ్యం? కాంగ్రెస్ రాజ్యమా, రాక్షస రాజ్యమా? ఒక్కసారి ఆలోచన చేయండి తెలంగాణ సమాజమా. ఏమి ఇట్లకేం లేదు, ఐదు నెలలకే ఇంత ఆగం చేస్తే గీన నమ్ముకొని మళ్ళీ ఎంపీ ఎలక్షన్లో మోసపోతే గోసపడతాం తెలంగాణ సమాజం. కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ సమాజంలో గిట్లాంటి ముండమొప్పుల పాలనలో తెలంగాణ ఆగమైతుంది. తెలంగాణ సమాజమా ఒక్కసారి ఆలోచన చేయండి. నేను గిట్లా మాట్లాడితే గీ గొంతు నొక్క నీకు ప్రయత్నం చేస్తుర్రు, దాడులు చేసే కుట్రలు చేస్తుర్రు, అక్రమ కేసులు పెట్టి జైల్లో ఉంచే ప్రయత్నం చేస్తుర్రు, తప్పుడు కేసులు పెట్టాలనే వ్యూహ రచనలు చేస్తుర్రు. తెలంగాణ సమాజమా ఆలోచించండి. ఈ జాతి కోసం ఆహర్నిశలు కొట్టాడే బిడ్డను, తెలంగాణ రాష్ట్రం కోసం ప్రాణాలు పణంగా పెట్టి కొట్టాడిన బిడ్డను మీరే కాపాడుకోవాలి. ఇలాంటి దొంగల నుంచి, అక్రమ కేసుల నుంచి, రౌడీ మూకల నుంచి కాపాడుకోవాల్సింది తెలంగాణ సమాజమే. ఒక్కసారి ఆలోచన చేయండి, ఒక్కసారి ఆలోచన చేయండి మిత్రులారా, ఒక్కసారి ఆలోచన చేయండి.